తెలుగు కథా సౌరభాలకి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ గ్రామీణ చైతన్యం, రచనా పఠనం వి. శారద. ఇది వంశీ ఇంటర్నేషనల్ సాహితీకిరణం వారు నిర్వహించిన సింగిల్ పేజీ కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందిన కథ. ఇక విందామా? ఫ్యాక్టరీ ప్రతినిధులు రామాపురంలో అన్ని వనరులు తమ ఫ్యాక్టరీకి అనుగుణంగా ఉన్నాయని గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని రామాపురానికి వస్తే ఆ ఊరి ప్రెసిడెంట్ సదానందం ఒప్పుకోలేదు. నిరుద్యోగులైన కొంతమంది యువకులు ఈ ఫ్యాక్టరీ ధర్మమా అని తమకు ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశతో ఉన్నారు. వారిలో సదానందం కొడుకు రాజేష్ కూడా ఒకడు. సదానందం ఒప్పుకోకపోవడంతో రాజేష్, నాన్న, ఊళ్ళో ఫ్యాక్టరీ పెట్టడానికి మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు అన్నాడు. ఎందుకంటే ప్రజలు ఉద్యోగాలు చేసుకుంటూ తెలివి మీరుతారా, అప్పుడు మన మాట వినరు. మా నాన్న ఈ ఊరికి ప్రెసిడెంట్గా చేశాడు. మా నాన్న తర్వాత నేను, నా తర్వాత నువ్వు, ఇలా వారసత్వంగా రావాలిరా అన్నాడు సదానందం. అయితే అసలు విషయం మీరు చెప్పే కాలుష్యం గురించి కాదన్నమాట. ఫ్యాక్టరీ పొగ వల్ల పంటలు పాడైపోతాయి, ఊర్లో పల్లం చెరువు కలుషితం అవుతుంది అంటే అందరూ మిమ్మల్ని మన ఊరు బాగోగుల కోసం తాపత్రయపడుతున్న దేవుడు అనుకుంటున్నారు. ప్రజల అమాయకులు, మీలో ఇంత పదవీకాంక్ష ఉందని వాళ్ళకి తెలీదు. మీరు ఈ పదవి నాకు ఇద్దామనుకుంటున్నారేమో, కానీ నేను తీసుకోను. ఇది ఏమైనా రాచరికమా? ఎన్నాళ్ళు మన కుటుంబమే పరిపాలిస్తుంది? బయట వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. రాజేష్ ఆవేశం చూసి సదానందం కొంచెం వెనక్కి తగ్గి, ఒరేయ్, నన్ను మరీ అంత స్వార్థపరుకుడిగా చిత్రీకరించకురా. పచ్చగా ఉన్న మన ఊరు ఫ్యాక్టరీ కాలుష్య కోరల్లో ఎక్కడ చిక్కుపోతుందోనని ఆందోళన పడుతున్నాను. అది కూడా ఒక కారణమేరా, అందుకే వద్దన్నాను అన్నాడు సదానందం. ఫ్యాక్టరీ వల్ల ఎంత ఉపయోగమో చెప్తాను నాన్న. ఎంతకాలమని ఈ వ్యవసాయం మీద ఆధారపడతాను చెప్పండి. పంటలు పండక రైతులు చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మొన్నటికి మొన్న నా ఫ్రెండ్ రమణ వాళ్ళ నాన్న పురుగుల మందు తాగి చచ్చిపోలేదా? వాడికే కనుక ఉద్యోగం ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా చెప్పండి. మనకు ఉద్యోగం కావాలి, అభివృద్ధి కావాలి. అదే సమయంలో మన భూమి, నీరు, గాలి కోల్పోకూడదు. కర్మాగారం పెట్టాలంటే పర్యావరణ రక్షణ ఒప్పందం తీసుకోవాలి. అది లేకపోతే మనం అభివృద్ధి పేరుతో మోసపోతాం. నేను ఆ ప్రతినిధులతో అన్ని విషయాలు మాట్లాడతాను. మన ఊరి పాఠశాల అభివృద్ధికి వాళ్ళని కొంత నిధిని ఏర్పాటు చేయమని చెప్తాను.
ఈ రూపేణ పాఠశాల కూడా అభివృద్ధి చెందుతుంది అన్నాడు రాజేష్. ఇక గ్రామం మారితే ఈ మార్పు సమాజం మొత్తానికి వ్యాపిస్తుంది. సమాజంలో సమస్యలు ఉంటాయి, కానీ వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు పోవాలి అన్నాడు రాజేష్.
ఈ కథ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel Telugu కథా సౌరభాలు.